హాయ్ ఫ్రెండ్స్, ఇగో నేనైతే సాల్ట్ వేస్తున్నాను. ఇంతవరకు స్టార్ట్ చేసి ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇలా నానబెట్టుకున్న రైస్ అయితే వేయాలి.
తీయాలా?
ఇలా చిన్నగా అయితే మంట పైన ఇలా ఉడికించుకోవాలి రైస్. ఇలా 90% ఉడికిన తర్వాత వాటర్ తీసేసి కొంచెం ఆయిల్, ఒక స్పూన్, ఒక టీ స్పూన్ నెయ్యి. ఇలా ఆయిల్ వేడైన తర్వాత కొంచెం అంత మసాలాలు, 2 లవంగాలు, ఒక స్టారు, ఒక చెక్క, 2 ఇలాచీలు, పచ్చిమిర్చి ఇలా అయితే కలుపుకోవాలి. 3 టమాటాలు అయితే తీసుకున్నాయి. ఇలా అయితే పేస్ట్ పట్టాను. అల్లం పేస్ట్ అయితే ఇలా వేసుకోవాలి కొంచెం అంత లైట్గా. ఇలా పచ్చివాసన పోయేంత వరకు, ఇలా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కుక్ చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి టమాటా పేస్ట్.
స్టాప్.
ఇలా కొంచెం ఆయిల్ పైకి తేలేంత వరకు చేసుకోవాలి చిన్నటి మంట పైన. ఆ తర్వాత పన్నీర్ అయితే వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా మెల్లగా కలుపుకోవాలి. ఇలా అయితే పన్నీరు కొంచెం కొంచెం అంతా ఫ్రై అయ్యే వరకు చేయాలి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, కొద్దిగా పుదీనా, ఇలా కొత్తిమీర అయితే వేయాలి కొద్దిగా.
కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్.
కొత్త అనుకుంటా. నువ్వు ఎప్పుడు డ్యూటీ చేసావు బావా?
ఇలా 90% రైస్ ఉడికించుకొని ఇందులో పన్నీరు బిర్యానీ అయితే వేస్తున్నాను. రైస్ ఇలా అయితే వేసేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా, కొత్తిమీర, కొద్దిగా పుదీనా. రెడీ పన్నీర్ బిర్యానీ. చాలా బాగుంది పన్నీర్ బిర్యానీ అయితే చూడండి. అంతే.